Audio Jungle.
Hyderabad నగరం ఒక్కసారిగా వాతావరణ మార్పుతో విలవిల్లాడింది. ఉదయం నుండి భరించలేని ఉక్కపోతతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి కాగా సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో మేఘాలు ఆకాశాన్ని కమ్మేశాయి. క్షణాల్లో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఆ వెంటనే మొదలైన భారీ వర్షం దాదాపు గంటన్నర పాటు నగరాన్ని ముంచెత్తింది. అమీర్పేట్, ఖైరతాబాద్, లక్డీకపూల్, పంజాగుట్ట, సికింద్రాబాద్, కూకట్పల్లి, బషీర్బాగ్, అల్వాల్, బాలానగర్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ వంటి ప్రాంతాల్లో పెనుగాలులతో పాటు వడగళ్ల వాన కురిసింది. కోకాపేటలో ఒక ఎత్తైన భవనం వద్ద సుడిగాలిగా బీభత్సం సృష్టించింది. బలమైన ఈదురుగాలుల ధాటికి నగరంలో అనేక ప్రాంతాల్లో భారీ వృక్షాలు నేలకూలాయి. విద్యుత్ స్తంభాలు విరిగిపడడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. కార్యాలయాల నుండి తిరిగి ఇళ్లకు వెళ్లే ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రోడ్లపై చెట్లు పడిపోవడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాహనాలు ముందుకు కదలడానికి వీలులేక ప్రజలు నానా అవస్థలు పడ్డారు. నిన్న కురిసిన వర్షానికి కంచన్బాగ్లో అత్యధికంగా ఎనిమిది పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. బహదూరపురంలో ఏడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, యాకుత్పూర్లో రెయిన్ రెయిన్ బజార్లో ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్లు, బేగం బజార్లో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఇది కేవలం హైదరాబాద్ నగరంలోని పరిస్థితి మాత్రమే కాదు, రాష్ట్రంలో పలు జిల్లాల్లో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు కురిశాయి. దంచికొట్టిన వర్షం మరో ఐదు రోజుల పాటు ఈ జిల్లాల్లో కుండపోత వర్షాలు. హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం రాబోయే ఐదు రోజుల పాటు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ద్రోణి ప్రభావంతో పలు జిల్లాల్లో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ముఖ్యంగా శని మరియు ఆదివారాల్లో రాష్ట్రంలోని పదహారు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట మరియు జోగులాంబ గద్వాల జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పటికీ ఉష్ణోగ్రతలు కూడా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే మూడు రోజుల్లో ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీల వరకు పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఎండ తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉందని పేర్కొంది. ఆయా జిల్లాలకు నలభై ఒకటి నుండి నలభై నాలుగు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. శుక్రవారం నిజామాబాద్ జిల్లాలో అత్యధికంగా నలభై రెండు పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఆదిలాబాద్లో నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీలు, మెదక్లో నలభై పాయింట్ రెండు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదైంది. దీనిని బట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రాంతాల వర్షాలతో పాటు అధికంగా ఉష్ణోగ్రతలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందని స్పష్టమవుతుంది.